Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అదిరిపోయే శుభవార్తనే చెప్పుకోవాలి. రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. జిల్లాల వారీగా చెక్కులు అనేది కూడా విడుదల చేయడం జరిగింది. అలాగే ఈ రైతుల ఖాతాలో మాత్రమే రైతు రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే స్పష్టం చేశారు అధికారికంగా. కేబినెట్ నిర్ణయంతో ఆమోదంతో ఇలా చేసి ఉన్న రైతుల ఖాతాలో మాత్రమే రుణమాఫీకి సంబంధించి 1,00,000 రూపాయల వరకు అయితే నేరుగా రైతులకు మాఫీ చేస్తామని అయితే తెలిపారు. చెక్కులు అనేది కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా నేరుగా ఎన్నికల కంటే ముందుగానే రైతుల ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించి 1,00,000 రూపాయల వరకు డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. చెక్కులు అనేది కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. అంటే అధికారికంగా ఇంకా ప్రకటించలేదు, కానీ త్వరలోనే రైతులకు చెక్కుల ద్వారా డబ్బులు అనేది కూడా పంపిణీ చేస్తామని అయితే తెలిపారు. ఎవరైతే రైతులు మీ యొక్క బ్యాంకు పాస్బుక్ల పైన 1,00,000 రూపాయల వరకు గోల్డ్ లోన్ అనేది కూడా పొంది ఉన్నారో వారిని మాత్రమే అర్హులుగా ప్రకటించి వారి యొక్క ఖాతాలో 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ అనేది కూడా చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. త్వరలోనే ఈ చెక్కులు అనేది కూడా పంపిణీ చేస్తామని అయితే వెల్లడించింది. చిన్న అప్డేట్ వచ్చినా సరే రుణమాఫీకి సంబంధించి మన ఛానల్ ద్వారా అయితే తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్.